Hi friends, welcome back to our channel R S T Siri Vlogs. ఈరోజు వీడియో వచ్చి కిడ్స్ లంచ్ బాక్సెస్కి సింపుల్గా చేసుకునే cornrice. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగా కోసుకున్న అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. వేగిన అల్లం వెల్లుల్లిపాయల్లో ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ కప్ స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద కార్న్ని వేయించుకోవాలి. కార్న్ బాగా వేగిన తర్వాత ఒక కట్ట పాలకూర తీసుకొని సన్నగా తురుముకొని వేసుకోవాలి. పాలకూరలో ఉన్న నీళ్ళు మొత్తం ఇంకిపోయేంత వరకు పాలకూరను కలుపుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పొడి యాడ్ చేసుకోవాలి. సాంబార్ పొడి వేసుకుంటే మీకు ఇంకా ఎక్కువ రుచిగా వస్తుంది. మనం ముందుగానే కుక్ చేసుకున్న రైస్ని తీసుకొని దీంట్లో యాడ్ చేయాలి. దాని తర్వాత పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి తీసుకొని రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత రైస్ మొత్తం కార్న్తో మిక్స్ అయ్యేటట్టు హై ఫ్లేమ్ మీద కలుపుకోవాలి. సగం నిమ్మకాయని తీసుకొని రసం పిండుకోవాలి, ఎందుకంటే ఇంకా ఎక్కువ రుచిని ఇస్తుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి రైస్ మొత్తాన్ని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే cornrice రెడీ. చూసారు కదండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే cornrice రెడీ. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.